Y S R Congress party అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్లీనరీ వేడుకలో ఆయన మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం కీలక ప్రకటన చేశారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని వెల్లడించారు. అందులో భాగంగా ప్రజలను మద్యపానానికి దూరం చేసేందుకు మద్యపానంపై ఉక్కుపాదం మోపుతామని, ధరలు నింగినంటేలా పెంచుతామని ఆయన చెప్పారు. మద్యం కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తుందని, మద్యం సేవించిన వ్యక్తులు విచక్షణ కోల్పోతారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఏ కుటుంబం కూడా మద్యపానం కారణంగా మొక్కలు కానివ్వకుండా చేస్తానని వైఎస్ జగన్ హామీ ఇచ్చారు. మద్యపాన నిషేధంపై మొత్తం మూడు దశల్లో సంపూర్ణ మద్యపాన నిషేధం దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. గ్రామాలకు వెళ్ళండి, అందరికీ చెప్పండి, అన్న వస్తున్నాడు, మద్యాన్ని నిషేధిస్తానని మాట ఇచ్చారని చెప్పండి అని వైఎస్ జగన్మోహన్ చెప్పాడు. ప్రతి అక్కా చెల్లెలకు చెప్పండి, మద్యం రాకాసి ఇంటింటా కాపురాలను కూలుస్తుంది, దానికి కారణంగా ఎన్నో జీవితాలు నరకయాతన పడుతున్నాయని, భర్తలు తాగుబోతులుగా మారితే కుటుంబం ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుందన్నారు. నేరాలు ఘోరాలు కూడా ఎక్కువ అవుతున్నాయని చెప్పారు. మద్యం మానేస్తేనే కుటుంబ సభ్యుల పట్ల ప్రేమ ఆప్యాయత పెరుగుతాయని, కానీ ప్రభుత్వం మాత్రం ఇందుకు విరుద్ధంగా ప్రవర్తిస్తుందన్నారు. మీరు తాగండి మేమున్నామంటూ యువతను మద్యానికి బానిస చేస్తుంది. ప్రభుత్వం దగ్గర మంచినీటికి సంబంధించిన విజన్ డాక్యుమెంట్ లేదు, కానీ మద్యానికి సంబంధించిన విజన్ డాక్యుమెంట్ మాత్రం ఉంది. మద్యానికి విస్తారంగా లైసెన్సులు ఇస్తూ పోతుంది. చంద్రబాబు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మద్యంపై నిషేధం విధించాలని చెప్పారు. మూడు దశల్లో మద్యాన్ని సంపూర్ణంగా నిషేధిస్తామని చెప్పారు. మొదటి దశలో మద్యం దుకాణాల సంఖ్యను భారీగా తగ్గిస్తామని వైఎస్ జగన్ చెప్పారు. అంతేకాకుండా మద్యం వల్ల కుటుంబాలు ఎలా నాశనం అవుతున్నాయో వివరించేందుకు సినిమా థియేటర్లలో, టీవీల్లో పెద్ద ఎత్తున ప్రకటన ఇస్తామని తెలిపారు. కనీ విని ఎరుగని రీతిలో షాక్ కొట్టేలా మద్యం ధరలు పెంచుతామని వెల్లడించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇక రెండవ దశలో మద్యం సేవించడం వల్ల కలిగే నష్టాలపై మీడియాలో పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తామని వైఎస్ జగన్ పేర్కొన్నారు. అంతేకాకుండా దేశమంతటికీ ఇదే విధానాన్ని అవలంబించేలా కేంద్ర ప్రభుత్వాన్ని మిగతా రాష్ట్రాలను ఒప్పించే ప్రయత్నం చేస్తామని చెప్పారు వైఎస్ జగన్. మద్యపానం నుంచి బయటపడాలనుకునే వ్యక్తుల కోసం ప్రతి జిల్లాలో రీహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని, వారికి అండగా ఉంటామని వైఎస్ జగన్ చెప్పారు. ఇక మూడవ దశలో మద్యం కేవలం కోటీశ్వరులు తిరిగే హైఫై హోటళ్లలో అందుబాటులో ఉండేలా చేస్తామని వైఎస్ జగన్ చెప్పారు. తాగి తాగి వారు లివర్ చెడిపోతే ఏ అమెరికా పోయి వైద్యం చేయించుకుంటారని అన్నారు. ప్రభుత్వ ఆదాయం తగ్గినా సరే మద్యం రేట్లను విపరీతంగా పెంచుతామని చెప్పారు. మద్యం తయారు చేసినా అమ్మినా ఏడేళ్ల పాటు శిక్ష విధించేలా చట్ట సవరణ చేస్తామని వెల్లడించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మద్యం తాగేవారు ఓట్లు పడవేయనన్న భయం కొద్ది గొప్పగా ఉండవచ్చునని అన్నారు.
వారందరికీ అన్న చేసే పని డాక్టర్ చేసే పని ఒకటే అని చెప్పాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మూడు దశల్లో మద్య నిషేధం అమలు చేస్తామని మాట ఇస్తున్నట్లు చెప్పారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వీటన్నిటినీ ప్రతి గ్రామానికి తీసుకెళ్లాలని కార్యకర్తలకు కోరారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ మూడు దశల్లో మద్యపాన నిషేధాన్ని కోరుకుంటున్నారా? అయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు అయినట్టయితే తెలుగు ఫోకస్ టీవీని సబ్స్క్రైబ్ చేసి మీ అభిమానాన్ని తెలియచేయండి.